అందరికీ నమస్తే అండి. Welcome to Radha Inti Ruchulu. ఈరోజు బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న బెండకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. జిగురు లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని అరకప్పు శనగలు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న శనగలను కుక్కర్లో వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు మసాలాకు కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకుందాం. ఒక ఎర్రగడ్డ, ఒక తెల్లగడ్డ, రెండు టమాటో, కొబ్బరి రెడీ చేసి పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తెల్లగడ్డలు, టమాటో ఇవి మూడు వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకొని అందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు జార్ తీసుకొని కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఈ మసాలాన్ని వేసి అందులో సాంబార్ పౌడర్ రెండు స్పూన్లు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సాసులు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఫ్రై చేసుకున్న బెండకాయలు కూడా వేసి కలుపుకోవాలి. మనం వేయించి ఉడికించి పెట్టుకున్న శనగలు కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి.
నేను కల్లుప్పు వేసుకున్నాను, మీకు సాల్ట్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. మనం మసాలా గ్రైండ్ చేసుకున్న జార్లోకే వాటర్ పోసుకొని ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది బెండకాయ పులుసు. బెండకాయ ఉడికేలోపు ఇంకొంచెం చిక్కబడుతుంది. రెండు ఆనియన్స్ తీసుకుని ఇలా పెద్దగా కట్ చేసుకొని బెండకాయ పులుసులో వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే బెండకాయ పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.